అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మన గాంధీనగరంలో నవంబర్ 29వ తారీఖు నుంచి డిసెంబర్ 8వ తారీఖు వరకు నిర్వహించేటువంటి శతచండీ యాగ మహోత్సవానికి నవంబర్ 15వ తారీఖు శనివారం రోజున రాట ముహూర్తం వేయడం జరుగుతుంది. అక్కడ నుంచి కూడా యజ్ఞానికి కావలసినటువంటి యాగశాల మహోత్సవ నిర్మాణాన్ని ప్రారంభించడం జరుగుతుంది. కనుక యజ్ఞంలో పాలుపంచుకున్నటువంటి దంపతులు, భక్తులు, ప్రజలు అందరూ కూడా రాట మహోత్సవంలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం. నవంబర్ 15వ తారీఖు శనివారం ఉదయం 10 గంటలకి రాట వేయడం జరుగుతున్నది. కనుక ఈ రాట మహోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకొని, ప్రతి ఒక్కరూ కూడా ఒక రాట వేసి ఆ యజ్ఞ అమ్మవారి యొక్క కృపకు పాత్రలవలసిందిగా మనవి చేసుకుంటున్నాం.